బండికి అదే టేప్, అది పెట్రోల్ వేసి క్లీన్ చేయాలి.
మా పెట్రోల్ తోటి పోతుంది. బానెట్లో పట్టు రాకేష్ అన్న, ఒకసారి బ్యాక్ రండి, వీల్పానా స్టెప్ని చూసుకుందరు.
అన్నా హరేనా చెప్పండి
పట్టుకో.
అన్నా.
అయ్యో, వీల్పానా, జాకు, జాక్ రాడ్,
సరేనా, చెప్పేసి వచ్చేసేలే. అవి కొట్టాలనే వాళ్ళు దాంట్లో వేసింది మనం, నాకు తెలిసి ముందుగానే.
స్టెప్నీ టైర్ ఓకేనా?
ఓకే ఓకే, నేను అమౌంట్ వేస్తాను నీకు భోజనానికి డబ్బులు. అది పోయి ఫోన్ చేయండి.
వేసి పెట్టే. నలభై మూడు వేల ఐదు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది సార్ మారుతి ERTIGA ZDi. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Normal A C, Bluetooth connection, music system, steering controllers. Front position, అప్రాన్లు, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్, ఏబిఎస్ బ్రేకు. బండి ఎక్కడ ఎలాంటి ఏ పీసు రిప్లేస్ లేదు, మొత్తం ఒరిజినలే. అన్న రండి, పేపర్లు తీసుకురా.
నిలబడాలంటావా? అంతేగా, నువ్వు నిలబడలే, ఎందుకంటే ఏం కాదు. సరే,
దా అన్న, ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను టూ త్రీ డేస్ బ్యాక్ ఢిల్లీ నుంచి రిటర్న్లో రాగా కూడా వీడియో చేసిన. నెల్లూరు జిల్లా వీళ్ళది. ఈ అన్నయ్య పేరు శివ. నా దగ్గర ఆల్రెడీ ఇది మూడో వెహికల్ వీళ్ళు తీసుకున్నాడు. అంతకుముందు రెండు వెహికల్స్ ఇచ్చిన, ఒకటి మహీంద్రా ఎక్సీవీ ఇచ్చిన, దానికంటే ముందు
మహీంద్రా ఎక్స్వి ERTIGA రెండు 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 వెహికల్.
అంతే రెండేనా? రెండు రెండో వెహికల్ ఫస్ట్ ఒకటి మహీంద్రా ఎక్సీ బ్లాక్ కలర్ ఇచ్చిన, అందులో నేను వీడియో చేయలే, కాకపోతే ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు వీడియో చేసిన. నేను మళ్ళీ వెంటనే ఢిల్లీ వెళ్ళిపోతే వీళ్ళు తమ్ముడు ఉన్నప్పుడు వచ్చి బండి తీసుకొని పోయారు. దానికి సంబంధించిన వీడియో రికార్డింగ్ మన దగ్గర ఉంది. వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చిన రిజిస్ట్రేషన్ అయిపోయింది. వాళ్ళు దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఆర్సీ కూడా మనకు పంపిస్తే నేను ఎవరి దగ్గర అయితే బండి కొనుక్కొచ్చుకున్నానో వాళ్ళకు ఆర్సీ నేను కూడా వాట్సాప్ చేసిన, ఆ లెక్క క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఈ బండి రెండు వేల పదిహేను మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మూడో నెల registration, Maruti Ertiga Z D I single owner బండి, నలభై మూడు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏపీసీ రిప్లేస్ కాలే, బంపర్లతో సహా మొత్తం ఒరిజినల్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఒక వెనక బంపర్ తప్ప. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి కానీ ఓనర్ చేపియలేడు. ఎట్లయితే బండి ఉందో అట్లనే యాస్టీస్ నేను తీసుకొచ్చి వీళ్ళకి అప్పచెప్పిన. ఐదు లక్షల తొంభై ఐదు వేలకు నేను ఢిల్లీలో బండి తీసుకున్నా విత్ ఎన్ఓసి. బండికి సంబంధించిన ఈరోజు ఇగో అన్న, నీ పేరేంటి పూర్తి పేరు?
అశోక్ పొట్టాష్ పొట్ట అశోక్.
పి అశోక్ పి అశోక్ కొత్త కొత్త
పొట్ట అశోకు అన్నది నెల్లూరు జిల్లా మండలం
మన ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం.
మైపాడు గ్రామం ఇందుకూరిపేట మండలం. వీళ్ళు నన్ను యూట్యూబ్లో ఈ అన్న ద్వారా ఈ అన్న అన్న నాకు కూడా ఒక బండి కావాలంటే శివన్న ఆల్రెడీ మన దగ్గర ఒక బండి తీసుకెళ్ళిండు కాబట్టి ఒక పదివేలు మాత్రమే అడ్వాన్స్ పంపించిండు, బండ్లు వెతుకుమన్నాడు. నేను హైబ్రిడ్ బండ్లు తీసుకోరన్నా కొంచెం మీకు హైబ్రిడ్ బండి అయితే ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఇలా మైలేజ్ ఎక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అంటే అన్న నేను బడ్జెట్ తక్కువ ఉంది, ఆయనకు ఐదున్నర ఆరు లక్షలకు మించి పెట్టలేడు అన్నాక ఈ బండి తీసుకున్నా. ఈ దీనికంటే ముందు కూడా రెండు మూడు బండ్లు చూసినా కానీ వీళ్ళకి కలర్ నచ్చలేదు. ఇక లాస్ట్కి ఈ బండి నచ్చింది. ఈ బండికి సంబంధించి ఈరోజు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి బండి తీసుకుపోతున్నారు. నేను ఒక ఎన్ఓసి మాత్రమే ఇచ్చేది ఉన్నా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వాలి. బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేసిన, ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్సు, పొల్యూషన్, ఓనర్కి సంబంధించిన PAN card xerox, Aadhaar card జిరాక్స్లు కూడా ఇప్పుడు ట్వంటీ నైన్ థర్టీ సంతకాలు పెట్టినవి కూడా మొత్తం ఏ టు జెడ్ పేపర్లు అన్నీ అన్నకి ఇచ్చేసిన. ఇందులో పెట్టి నేను కేవలం ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. ఎన్ఓసి కూడా ఈయన పేరు మీద ఆల్రెడీ అప్లై చేసిన, నెక్స్ట్ ట్రిప్లో వచ్చేటప్పుడు ఎన్ఓసి కూడా తీసుకొస్తా. మేము మమ్మల్ని నమ్మి ఎవరన్నా డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మేము నిజాయితీగా బండి తీసుకొచ్చి అప్పచెప్తాం. చాలామంది రోజుకు ఐదారుగురు ఫోన్లు చేస్తారు వీవీఐపీలు. మేము నిన్ను చూడ ఒట్టి నీ నువ్వు ఫోటోలు గిటోలు పంపాలని నీకు పైసలు ఎట్లా పంపాలని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మీరు డబ్బులు పంపిస్తేనే మేము అక్కడ బండి వెతుకుతాం సార్. మేము బండి వెతికి వెతికి మీకు ఫోటోలు అన్నీ పంపించిన తర్వాత మీరు నాకు ఏ బండి నచ్చలే బాబు, నేను ఇప్పుడు కొనద్దు అనుకుంటున్నా, నెక్స్ట్ ఇయర్ చూద్దాం తీ అంటే అప్పటిదాకా తిరిగిన సమయం అక్కడ మా డబ్బులు అవన్నీ వేస్ట్ అయితే అందుకోసమే నేను ఫస్టే అడ్వాన్స్ తీసుకొని బండ్లు వెతుకుతా. ఈయన ఆల్రెడీ ఒక బండి కొంకపోయినా కూడా మళ్ళీ బండికి ఇరవై ఐదు వేలు పంపు అంటే ఇప్పుడైతే ఒక పదివేలు పంపుతున్నా అని పదివేలు పంపిండు. ఆ పదివేల మందమే తిరిగి పదివేల మందమే బండ్లు చూపెట్టిన. మొత్తం అమౌంట్ ఇస్తే మాకు కూడా పని చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలామంది ఏంటంటే నువ్వు ఎప్పుడు రెగ్యులర్గా ఢిల్లీ పోతావు కదా, అక్కడ పోయిన కాడ చూడు, ఏదైనా బండి దొరికితే నాకు అప్పుడు చెప్పు అంటాడు. నాకు ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళ కోసమే ఢిల్లీ పోతా, వాళ్ళ కోసమే బండ్లు వెతుకుతా. బండి దొరికితే ఆ బండి తీసుకొని బై రోడ్ తీసుకొచ్చి జగిత్యాల వాళ్ళకి అప్పచెప్తా. ఇది నా డ్యూటీ. మీరు ఫోన్ చేసి అన్న నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా, పలానా కాడ లొకేషన్లో బండి ఉందట, నేను పలానా సంస్థలో చూసినా, నువ్వు పోయి ఆ బండి చెక్ అంటే కూడా మేము చెక్ చేయం. ఎప్పుడైతే మన చేతులకు డబ్బులు వస్తాయో అప్పుడే పోయి నేను పని చేస్తా. నేను ఆవార తిరిగేటోని కాదు. నాకు ఒక బాధ్యత ఉంది, నా కింద నలుగురు పని చేస్తారు. మేము పని చేసి పైసలు తీసుకుంటాం సార్. టైంపాస్ కోసం నేను ఢిల్లీలో తిరగడానికి పోను. నేను ఢిల్లీ పోతే నాది ఏదైతే పని ఉందో ఆ పని చేసుకొని అవతల పడతా తప్ప అక్కడ మందు తక్కువ రేటు ఉందని బార్ అండ్ రెస్టారెంట్లలో పోయి అమ్మాయిలతో డ్యాన్సులు చేసుడు, మందు తాగుడు, ఆ కహానీలు మన దగ్గర ఉన్నాయి. మనం ఏ పని కోసం పోయినామో ఆ పని చేసుకుంటాం. ఏ లొకేషన్లో బండి ఉందో ఆడికే పోతాం, ఆ బండే చూస్తాం, ఆ బండి కొనుక్కుంటాం, ఇవతల పడతాం. వేరే బండి ఏదైనా దొరికితే కూడా మన దగ్గర డబ్బులు ఉంటే దాన్ని డీల్ మాట్లాడతాం, లేకపోతే సపడే ఖర్చు. నేను పొద్దున ఢిల్లీలో దిగితే సాయంత్రం వరకు నైంటీ నైన్ పర్సెంట్ రిటర్న్ అవుతా, లేకపోతే నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు రిటర్న్ అవుతా. అంతే తప్ప ఆడ ఢిల్లీలో ఉండి ఆ పొల్యూషన్ ఆ వాతావరణం తట్టుకున్నాడు మనతోటి కాదు, హెల్త్ ఖరాబ్ అవుతుంది. అందుకోసం మేము ఎవరు పైసలు ఇస్తారో వాళ్ళ కోసమే బండి కరెక్ట్ బండి వెతికి ఆ బండి కొనుక్కొని వెంటనే ఫటాఫట్ పనులన్నీ చేసుకొని ఇవతల పడతాం. టైం వేస్ట్ చేయం. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఈ అన్నది ఫోన్ నెంబర్ చెప్తాడు, కనుక్కోర్రి. ఇది రెండో బండి, నా ఇల్లు తెలుసు నాకు. ఇప్పుడు రిటర్న్లో వాళ్ళు వచ్చేటప్పుడు కూడా సముద్ర పీతలు, రొయ్యలు, చేపలు మూడు పట్టుకొని వచ్చిండు పాపం. అంటే అభిమానం మనిషికి. అంత దూరంకి వెళ్ళి అన్న నేను మీ ఇంటికి వస్తున్నా అని మనకు అవి తీసుకొని వచ్చిండు. మేము ఇవాళ గురువారం ఫాస్టింగ్ తినం, ఫిర్బి పాపం ఆయన తెచ్చిండు ప్రేమతోటి. వాటి అన్నింటి ఫ్రెష్ చేసి పెట్టినా ఇక రేపు వండుకొని తినాలి. అన్న పేరు శివ, మీ మొబైల్ నెంబర్ చెప్పు.
Nine seven zero one two four five four three one అన్న నా number.
Nine seven zero one two four five four zero one అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే అన్న కాల్ చేసి కనుక్కోర్రి. ఇది రెండో వెహికల్. పేమెంట్ కూడా మొత్తం వీళ్ళు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసి నా చేతికు కేవలం ఫస్ట్ ఇచ్చిన పదివేలు, తర్వాత ఒక తొంభై వేలు ఇచ్చిండు. మిగతా బ్యాలెన్స్ ఎవరిదైతే బండి మనం ఎక్కడైతే కొన్నామో వాళ్ళకే ట్రాన్స్ఫర్ చేసిర్రు. డీజిల్ టోల్గేట్ పైసలు కూడా నాకు ఇయ్యలే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే తీసుకున్నా. ఇంకొక పదివేల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయి.
బ్యాలెన్స్ బ్యాలెన్స్
అవి ఎన్ఓసి ఇప్పుడు అంటే వీళ్ళు ఖర్చులకు పోయేటప్పుడు చిన్న చిన్న దైవ దర్శనాలు కొండగట్టు వేములాడ చూసుకుంటూ పోతారు. అవి రిటర్న్ ఇంటికి అయిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత పంపిస్తాను అన్నాడు. ఇబ్బంది లేదన్న, ఎన్ఓసి వచ్చినాకనే పంపించమని చెప్పిన. ఈ బండి వీళ్ళు నన్ను నమ్మి పైసలు ఇస్తే నేను బై రోడ్ బండి తీసుకొచ్చిన. ఇప్పుడు ఇక్కడ నుంచి బండి తీసుకొని వీళ్ళు వెళ్ళిపోతుర్రు. నేను బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసిన, ఒరిజినల్ ఏం లేవు నా దగ్గర. కేవలం ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. అది కూడా వన్ వీక్ టెన్ డేస్ లోపు తీసుకొచ్చి ఇచ్చేస్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే అన్న, పూజ అయిపోయి మంచిగా.
ఓకే అన్న, thank you. Okay అన్న, thank you. బండి అయితే బాగుందన్న, ఇబ్బంది లేదు, మాకు హ్యాపీ.
Thank you,
బండి అయితే చాలా చాలా బాగుంది అది. ఓకేనా, రమేష్ అన్నతో ఎప్పుడైనా బండి ఏది కావాలన్నా కూడా మంచి బండి ఇప్పిస్తాడు. ఎవరున్నా సరే నమ్మకంగా డబ్బులు కొట్టి తీసుకోవచ్చు. ఓకే, Thank you అన్న.
thank you అన్న.
రైట్.